కాకినాడ జిల్లా జగ్గంపేట తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ మీడియా సమావేశంలో మాట్లాడారు. పనిచేసే ప్రభుత్వం కూటమి ప్రభుత్వాన్ని మరోసారి నిరూపితం అయ్యే విధంగా ఉపాధి హామీ పథకంలో మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి పథకం మెటీరియల్ కాంప్రిప్టీలో రెండు వేల కోట్లు మిగిలి ఉన్న నిధులను గత ప్రభుత్వం చేతకానితనం వల్ల ఖర్చు పెట్టలేని నిధులు నేడు పంచాయతీరాజ్ గ్రామీణ ఉపాధి శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ వెలికి తీయడం, ఆ నిధులతో నియోజకవర్గాల అభివృద్ధికి కేటాయించడం చాలా అభినందనీయమని, జగ్గంపేట నియోజకవర్గానికి నూట యాభై కోట్లు కేటాయించుకుని జగ్గంపేట పంచాయతీకి పది కోట్లు, గోకవరం పంచాయతీకి పది కోట్లు నిధులతో డ్రైనేజీ సిమెంట్ రోడ్డు పూర్తి స్థాయిలో నిర్మాణం చేసుకుని ప్రతి గ్రామంలో కూడా వంద శాతం సిమెంట్ రోడ్లు డ్రైనేజీల నిర్మాణం చేయడం జరుగుతోందన్నారు. అది కూడా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం పూర్తి అయ్యేసరికి పనులు చేయడానికి టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు గ్రామాల్లో ఎస్టిమేట్లు తయారు చేసి పంపించాలని కోరారు.
గత ప్రభుత్వం యొక్క అసమర్థత కారణంగా ఎన్ఆర్జిఎస్ నిధులు ఏదైతే మెటీరియల్ కాంపోనెంట్ ఉంటుందో దాన్ని వాడుకోలేనటువంటి పరిస్థితుల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఇదే పరిస్థితి జరిగింది. మన నియోజకవర్గం అయితే మరీ దారుణంగా జరిగింది. ఎందుకంటే ఉదాహరణకి ఎన్ఆర్జిఎస్ నిధులు మరి ఏమన్నా ఉంటే బొక్కేసారేమో నాకు తెలియదు, కానీ ఎక్కడా కూడా ఎన్ఆర్జిఎస్ నిధులను ఉపయోగించి ఆలోచన చేసేటటువంటి ముఖ్యమంత్రి ఎక్కడ ఏ నిధులు ఉన్నాయో ఆ నిధులు ప్రజావసరాలకు అనుగుణంగా పనిచేయించాలనేటటువంటి ఆలోచన కలిగేటటువంటి ప్రజాప్రతినిధులు ఈ రాష్ట్రంలో వచ్చినటువంటి సందర్భంలో దానికి సంబంధించినటువంటి శాఖ మాత్యుడిగా పవన్ కళ్యాణ్ గారు కానీ, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ ఈ అరవై రోజుల్లోనే ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి అసలు ఎన్ఆర్జిఎస్ నిధుల్ని ఏ రకంగా ఈ ప్రభుత్వం ఉపయోగించింది, ఏ మేరకు సద్వినియోగం చేసింది అన్నదాన్ని రివ్యూ చేసి రెండు వేల కోట్ల రూపాయలు అండర్లైన్ చేసుకోవాల్సినటువంటి విషయం ఏంటి, మెటీరియల్ కాంపోనెంట్ రెండు వేల కోట్ల రూపాయలు తెలుగుదేశం ఉంది, ఇది ఇంకో పార్టీది అనేటటువంటి వివక్షత లేదు. అభివృద్ధి వైపు రాజకీయాలు ఉండకూడదు. అదే కాన్సెప్ట్ తోటి ముందుకెళ్తున్నాం. నా ఆలోచన ఏంటంటే ఈ సంవత్సరాంతంలోకి ఈ పనులన్నీ పూర్తి చేసి ప్రతి మనిషి ప్రతి అంగుళం సిమెంట్ రోడ్డు మీద నడిచేటటువంటి అవకాశం కల్పించాలి. డ్రైన్స్ పరిశుభ్రంగా ఉండాలి. ఈ రెండింటిని పూర్తి చేయాలనేటటువంటి ఆలోచనతోటే ఇవాళ ఒక తపనతో ఈ కార్యక్రమం చేస్తున్నాను. అయితే మీ అందరితోటి ప్ర మీ మీతో ప్రత్యేకంగా మిమ్మల్ని నేను కోరుకునేది ఏంటంటే, ఈరోజు ఏదైతే ఈ బృహత్తరమైనటువంటి పథకాన్ని మనం చేపట్టదలిచామో దీన్ని మరి మా కార్యకర్తలు కానీ నాయకులు కానీ త్వరితగతిన ఆ ఎస్టిమేట్లన్నీ కూడా పూర్తి చేయించుకుని ఈ వారంలో నాకు చేర్చగలిగినట్టయితే తొందరగా మనం శాంక్షన్ తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. మళ్ళీ లేట్ అయ్యే కొద్దీ కూడా పోటీ పెరుగుతుంది. కాబట్టి ఆ పోటీ లేకుండా ఉండడం కోసం ముందుగా మనం వెళ్ళడం కోసం ప్రతి గ్రామంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు, ప్రజాప్రతినిధులు ఈ కార్యక్రమంలో సహకరించి ఎస్టిమేట్లు వేయించి, అంటే ఇక్కడ అవసరం లేని కార్యక్రమాలు మాత్రం తీసుకురావద్దు దయించి. ఎందుకంటే ఒక్కొక్కసారి నాకు చూస్తుంటే బాధ వేస్తుంటుంది గ్రామాల్లో. ఎక్కడో ఒక నాయకుడికి ఒక దోళపాక ఉంటుంది ఒక కిలోమీటర్ దూరంలో. ఈ ఊళ్ళోంచి ఆ కిలోమీటర్ కూడా సిమెంట్ రోడ్డు వేసిన సందర్భాలు గతంలో ఉన్నాయి. ఎవరు వేశారు అన్నది కాదు, నేను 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 తెత్తనే వేశారు. అలాంటి తప్పులు మాత్రం ఇప్పుడు జరగకుండా గ్రామానికి పరిమితం అయ్యే ఈ డ్రైన్స్ కానీ సిమెంట్ రోడ్లు కానీ ఉండాలి. కానీ నిజంగా మీరు ఆజపడి పెట్టేసినా ఖచ్చితంగా మళ్ళీ సో దాన్ని చెక్ రీచెక్ చేయడం జరుగుతుంది. అందులోంచి నిర్మమాటంగా తీసేయడం కూడా జరుగుతుంది. ఎందుకంటే పరిమితమైనటువంటి వనరులు ఉన్నటువంటి ప్రభుత్వం.